భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్కి అధ్యక్షత వహిస్తున్న సభాధ్యక్షులు అంజన గారికి రాజ్యాంగం ఆంజనా గారికి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జైభీం మహాసేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గట్టు అశోక్ గారికి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రొఫెసర్ కాసిం గారు ఆర్ట్స్ కాలేజాల ప్రిన్సిపల్ అదేవిధంగా ప్రఖ్యాత వాఘ్యేకారుడు మూలవాద సిద్ధాంతి సిద్ధాంతాన్ని ప్రచారం చేసే మాస్టార్జీ గారు కేవిపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిరంతరం ఈ దేశంలో మనోవాద వ్యవస్థకి ఈ రాష్ట్రంలో పోరాడుతున్న స్కైలా బాబు గారు దానికి వ్యతిరేకంగా ఆర్ట్స్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కొండా నాగేశ్వరరావు గారు ఎస్ఎఫ్ఐ జాతీయ నాయకుడు మన ఆర్ఎల్ మూర్తి మాజీ రాష్ట్ర అధ్యక్షుడు అదేవిధంగా డివిఎస్ఏ దర్శన్ గారు ఇతర పెద్దలు వేదిక మీద ఉన్న బలరామ్ గారు అడ్వకేట్ ఇతర బాలరాజు గారు ఇతర మిత్రులందరికీ విజ్ఞాన అభినందనలు మిత్రులారా ఈ డిమాండ్ ఎప్పుడు చేస్తున్నాం మనం రాజ్యాంగం వచ్చి డెబ్బై అంటే ఏడు దశాబ్దాలు గడిచిన తర్వాత ఇప్పటికీ రాజ్యాంగం గురించి చెప్పాలని నేను తెలుసుకోవాలనే డిమాండ్ చేయాల్సిన దుస్థితిలో భారత్ ఎందుకుంది ఈ దేశం అనేది మనం చర్చించాల్సి ఎందుకని ఈ భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలే కాదు ఇవ్వాలేదో ఏదో దెబ్బ పడుతుందని మనం అడగడమే కాదు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించేటప్పుడే బాబాసాహెబ్ రచించేటప్పుడే దీన్ని కాటం పడ్డారు దీని ఒప్పించడానికి దాదాపు ఆయన చాలా మంది ఇంతమంది మన మాస్టర్జీ పాట పాడారు ఒక్కడే రాసిండ రెండు వందల మంది ఉన్నారా అందులో ఎంతమంది ఉన్నా మీరు ఆ రాజ్యాంగ సభ అందులో జరిగిన డిబేట్స్ జరిగితే ప్రతి అంశం మీద వాళ్ళు లేవనెత్తిన ప్రతి డౌట్కి ప్రతి దానికి వాళ్ళ వ్యతిరేకతకి ప్రతి దాన్ని ఆయన అథెంటిక్గా సాధికారికంగా అది ఎందుకు ఉండాలి అని చెప్పి మొత్తం రాజ్యాంగ సభను ఒప్పించి మరీ ఇందులోకి తీసుకొచ్చాడు అంటే ఆయన మేధస్సు దాని వెనకాల ఎంత ఉంది అనేది మనకు అర్థం అప్పుడు అయిపోయింది అయిపోయిన తెల్లారి నుంచి ఆమోదం పొందిన తెల్లారి నుంచే రాజ్యాంగాన్ని దెబ్బతీయడానికి కుట్ర జరుగుతుంది ఈ రోజు వరకు ఇప్పుడు ఇంకా ప్రభుత్వం అయితే అసలు మేము మేము మారుస్తాం ఎప్పుడు మాకు నంబర్ వస్తుంది అని చూస్తూ ఉన్నారు అంటే టూ థర్డ్ మెజారిటీ కనుక పార్లమెంట్లో వస్తే వెంటనే మార్చద్దు ఎందుకు ఇది జరుగుతా ఎందుకు ఇది జరుగుతుందంటే భారతదేశంలో గత రెండు వేల ఏళ్ళుగా ఎవరైతే ఈ దేశ ప్రజలని నీ కాల్మొక్త నీ బాంఛం దొర అనే విధంగా తయారు చేసి మనల్ని మనమే బానిసలుగా అనుకునేటట్టుగా ఈ మెదళ్ళ నింప నిండా నింపి మన తలల మీద ఎక్కి రాజ్యం చేస్తూ అణగదొక్కుతున్న భావజాలం ఉందో ఆ భావజాలమే మనువాదం మనస్మృతి ఈ మనువాద భావజాలం ఎంత దారుణమైన స్థితికి మనుషులు తీసుకెళ్తుందంటే ప్రపంచంలో ఎక్కడా అన్యాయానికి దోపిడీకి మిగతా వాటికి తిరుగుబాటులు వచ్చినా భారతదేశంలో ఏ విధమైన తిరుగుబాటు రాకుండా ఆపుకోగలిగింది ఈ పావజాలం మనల్ని ఎలా తయారు చేస్తుంటే మన కరోనా టైంలో మీరు అందరూ చూస్తుంటారు వందల కిలోమీటర్లు వేలాది మంది నడుచుకుంటూ తమ బతికుంటే సాలు అని నడుచుకుంటూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి పిల్లల్ని మోసుకొని పిల్లల్ని నడిపించుకుంటూ కాళ్ళు వగిలిన అవన్నీ ఫోటోలు కూడా మీరు చూస్తుంటారు కానీ ఒక్కరు కూడా అక్కడ నిలబడి ఇదేంది అని అడిగే పరిస్థితి మాకు ఎందుకు ఒక బస్ సప్లై చేయలేవు మాకు హాస్పిటల్లో వస్తువులు ఎందుకు కల్పించలేవని ప్రభుత్వాన్ని నిలదీయలేని పరిస్థితికి మన మెదళ్ళని మనమే ఆ విధంగా ఉండేటట్టు తయారు చేసిన భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలమే దీనికి కారణం ఇవ్వాలి రిపీ చాలా కులం అంటారు కులం ఎక్కడుందండి ఈ రోజుల్లో కులం ఎక్కడుంది కులం ఎక్కడుంది మీరు అడుగడుగునా ఎక్కడా కులం లేనిదెక్కడా అని అడగాలి మనం కులం ఎక్కడుంది కాదు కులం లేని ఎక్కడో చెప్పండి ఇవ్వాల మీరు ఇది ఎక్కడ మొదలైంది ఈ అసలు ఈ వివక్ష భారతదేశంలో ఎక్కడ మొదలైంది బ్రాహ్మణోస్ ఉపమాసి బాహు రాజన్యకృత ఉరు తదస్య ద్వైష పద్భాగవ శూద్ర జాయితీ అన్న ఋగ్వేదం దగ్గర మొదలైంది ఋగ్వేదం పురుష సూక్తంలో మొదలైంది అక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది చాలా మంది ఇప్పుడు ఏం చర్చ చేస్తున్నారంటే ఏ కులం ఎక్కడుందండి కులము లేదని చెప్పడంతో పాటు భగవద్గీత అనేది పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం ఉందండి అది ప్రాణ అది పాఠ్య ప్రణాళికలో చేర్చాలి దాన్ని పెట్టాలి దాన్ని పిల్లలందరికీ నేర్పాలి అంటున్నారు ఏంది నాకు డౌట్ వచ్చింది బా భగవద్గీత నేర్పే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏముంటుందా అని నాకు డౌట్ వచ్చింది వచ్చి నేను దాన్ని అంటే నేను హై స్కూల్ స్థాయి నుంచి ఆ భగవద్గీతను బాగా అధ్యయనం చేసి ఉన్నాను అనుకోండి కానీ దాని మీద ఏమన్నారు కులం అసలు ఎప్పటిదండి బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినరు మొఘలాయలు తీసుకొచ్చిన అని చెప్పారు కదా అసలు ఒక వాస్తవం మీకు తెలుసా ఎందుకు భారత రాజ్యాంగం మీద ఇంత దాడి జరుగుతుంది అంటే ఒకే ఒక్క కారణం మిత్రమా రెండు వేల ఏళ్ల నుంచి ఏ భావజాలం అయితే మనం నెత్తినెక్కి మన మీద పెత్తనం చేస్తూ మనల్ని అణచివేస్తుందో ఆ భావజాలాన్ని ఈ దేశానికి వచ్చిన మొఘలాయులు కావచ్చు ఈ దేశానికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు కావచ్చు ఆస్తిని దోచుకోగలిగారు సంపదను దోచుకోగలిగారు కానీ ఆ భావజాలాన్ని వెంట్రక మాత్రం కూడా కదిలించలేకపోయారు వెంట్రక మాత్రం కూడా కదిలించలేకపోయారు వేల ఏళ్ళ అనువాద భావజాలం భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత ఈ రోజు కనీసం మనం తలెత్తుకొని నిలబడి స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి చేరుకోగలిగినాం మన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు అవుతారన్న రాజ్ రాష్ట్రపతులు అవుతున్నారన్న ముఖ్యమంత్రులు మంత్రులు అవుతున్నారన్నా బహుజనులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం కాబట్టే ఈ డెబ్బై నెల నుంచి కుట్ర జరుగుతుంది ఇప్పుడు ఏమంటారు ఇవన్నీ మనం మాట్లాడితే ఏ కులం అప్పుడు లేదండి కులాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు లేకపోతే ఇంకెవరో తెచ్చి పెట్టారు అని నాకు ఆ డౌట్ వచ్చింది నిజంగానే బ్రిటిష్ వాళ్ళు తెచ్చిపెట్టరా అని కులం ఉంది అని మీరే తెలుసుకోవాలంటే ఏం చదవాలి ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనియలేషన్ ఆఫ్ కాస్ట్ చదవాలి అసలు నా డిమాండ్ ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా పెట్టాలి అనే రేషన్ ఆఫ్ క్యాస్ట్ ఎందుకు మా పాఠ్య ప్రణాళికలోకి రాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన గ్రంథం కులం లేకుండా సమానత్వం రావాలి కదా సమాజంలో సో రిల్స్ ఆఫ్ హిందూయిజం ఈ రెండు పుస్తకాలు కనుక అట్లాగే పూలే గులాంగిరి కనుక చదివి మనువాద ప్రమాదం ఎంత ఉందనేది నాకు అర్థమవుతుంది ఏముంటుంది చాలా మంది ఏమనుకుంటారంటే భగవద్గీత అదే పర్సనల్ డెవలప్మెంట్ అన్నారు కదా అసలు అర్జున్కి వచ్చిన డౌట్ ఏంటబ్బా అంటే మన అందరం ఏం చెప్తారంటే మనకు చెప్పింది మనం విన్నది అదే కదా మనం చదివి దాన్ని అర్థం ఏం చెప్తారు ఆ బంధుమిత్ర సపరివారం అంటే ఈ బంధువులు అందరూ నా చుట్టాలే ఉన్నారు అంత నా మిత్రులే ఉన్నారు వీళ్ళని చంపితే నాకు పాపం చుట్టుకుంటుంది నేను ఎందుకన్నా అదే వచ్చిన డౌట్ ఏం తెలుసా ఈ యుద్ధం జరిగితే కులక్షయం వర్ణక్షయం జరుగుతుంది ఆ పాపం నాకు చుట్టుకుంటుంది అన్నాడు కులక్షయం వర్ణక్షయం కులం ఎక్కడొచ్చింది ఎక్కడుంది కులం నీ భగవద్గీతలో ఉంది యుద్ధం జరిగితే కులక్షయం ఎందుకు జరుగుతుంది యుద్ధంలో పోయినోడికి యుద్ధం గురించి ఆలోచిస్తావా లేకపోతే దాంట్లో మంచి చెడు ఉందా న్యాయం ఉందా లేదా అని ఆలోచిస్తావా అది ఆలోచించకుండా కులక్షయం జరుగుతుంది నాకు పాపం వస్తుంది ఆ పాపం నాకు అంటుకుంట అంటే కులాన్ని మన మెదళ్ళలో దింపడానికి అలాంటివన్నీ మీరు రామాయణం చూసినా భారతం చూసినా ఇంకోటి ఏది చూసినా అదే ఉంటాయి ఆ గ్రంథాలలో కాబట్టే వాళ్ళు మనస్ఫృతిని మనువాదమే ఈ దేశ రాజ్యాంగంగా ఉండాలని డెబ్బై ఏళ్ల నుంచి విపరీతమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నారు గత ఇరవై ముప్పై ఏళ్ల క్రితం వరకు అసలు రాజ్యాంగం కానీ అంబేద్కర్ కానీ అంబేద్కర్ రాసిన గ్రంథాలు కానీ మన జనం కానీ మన దగ్గరికి కానీ రాకుండా ఆపారు కదా ఆయన అందించిన ఫలాలు అందుకుంటున్నాము మా రాజ్యాంగాన్ని హక్కులు మాట్లాడుతున్నాం కానీ అసలు రాజ్యాంగం యొక్క గొప్పతనం ఇదని లేకపోతే ఆయన రాసిన అనేలేషన్ ఆఫ్ క్యాస్ట్ కానీ రిడిల్స్ ఆఫ్ హిందూయిజం కానీ ఇలాంటి పుస్తకాలు ఏమన్నా మన దగ్గరికి వచ్చినాయా ఎప్పుడు వచ్చినాయి పూలే సావిత్రిబాయి పూలే అంబేద్కర్ని అసలు ఇప్పటికీ మన దగ్గరికి రాకుండా ఆపుతా ఉన్నారు కదా ఆ కుట్రల్ని మనం ఛేదించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి డిమాండ్స్ తో పాటు మనం ఇంకా ఆ అనేషన్ ఆఫ్ క్యాస్ట్ ఇలాంటి వాటిని పాఠ్యపంశంలో చేర్చాలని చెప్పాలి మనం కూడా దాని మీద పెద్ద ఎత్తున చర్చ చేయాలి రీల్స్ ఆఫ్ హిందూయిజం ఆ హిందూయిజం ఆ హిందూ మతంలో చిక్కుముడులని ఎందుకు రాశారు దాంట్లో ఏముంది ఇవన్నీ అర్థమైతే కానీ ఆ లోతుగా మనకు అర్థమైతే కానీ డెబ్భై ఏళ్ల తర్వాత ఈ డిమాండ్ చేయాల్సిన పరిస్థితుల్లో మనం అనేది తెలియదు మిత్రుల మనకు అర్థం కాదు అందుకనే ఆ లోతుల్లోకి మనం వెళ్లాల్సిన అవసరం ఉందని మనందరం గుర్తించాలి ఏంటిది భారత రాజ్యాంగం చాలామంది మంది ఏమంటారంటే ఈ సెక్యులరిజము సోషలిజము ఇట్లాంటి పదాలన్నీ అంబేద్కర్ రాయలేదండి అంబేద్కర్ రాయలేదండి ఇవన్నీ నలభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ తెచ్చిపెట్టిందిగా అందుకని అవి ఎత్తేయాలి అవి తీసేయాలి ఎందుకు తీసేయాలి వాటి వల్ల వీళ్ళకు వచ్చిన థ్రెట్ ఏంది సోషలిజం అనే పదాన్ని పెట్టలేదేమో కానీ అంబేద్కర్ మొత్తం భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆ రాజ్యాంగ పీఠిక అర్థం చేసుకుంటే చాలు అందులో ఆరు పదాలు పట్టుకుంటే చాలు ఆ ఆరు పదాల వెనకాలంటే ఫిలాసఫీ అర్థమైతే దాని వెనకాలంటే ఆ భావజాల తాత్వికత కనుక మనకు అర్థమైతే మొత్తం భారత రాజ్యాంగం అర్థమవుతుంది ఏం చెప్పిండు స్వాతంత్రం సమానత్వం సౌభ్రాతృత్వం సమానత్వం అంటే సోషలిజం కదా ఆ మొత్తం రాజ్యాంగం యొక్క స్పిరిట్ అదే కదా దాని యొక్క స్ఫూర్తి అదే కదా మాట్లాడే స్వేచ్ఛ ఉండాలి నా ఆలోచనకు స్వేచ్ఛ ఉండాలి సమాజ హితానికి చేసే పనులకి నేను చేసే కార్యాచరణకు స్వేచ్ఛ ఉండాలి మనుషులందరూ కుల వర్గ మత లింగ వివక్ష లేకుండా అందరూ సమానత్వాన్ని అనుభవించగలగాలి ద్వేషం విద్వేషం లేకుండా ఒకరికొకరు అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా సౌభ్రాతృత్వంతో మెలగాలి ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది ఇదంతా ప్రతి మనిషికి సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం ఉండేప్పుడే సాధ్యమవుతుంది ఇందులో ప్రతిదీ అదే కదా సెక్యులర్ ఉంది అక్కడ సోషలిస్ట్ వ్యవస్థ ఉంది ప్రతి అంశము అందులో ఆరు పదాల్లో నిమి దాని వెనకాలంటే భావజాలం అది పదాలు కావు మిత్రమా తరతరాలుగా వేల ఏళ్ళు ఈ దేశాన్ని ఏలిన ఆధిపత్య భావజాలానికి ఆ యజమానికి వ్యతిరేకంగా వచ్చింది మనందరికీ అర్థం కావాలి ఏంది ఇది ఈరోజు చాలామంది చూస్తారు సంపద ఏ ఎక్కడుంది కులం అంటే కులం పక్కన ఎక్కడో కానీ పక్కన పెట్టాను కానీ ఒక మాట అడుగుతాను నేను ఈరోజు భారతదేశంలో ఒక వెయ్యి మంది ఒక వెయ్యి మంది శతకోటీశ్వరుల లెక్క తీసుకుంటే ఆ వెయ్యి మంది కోట్ పెట్టుబడిదారులు అంటారా ఇంకేమంటారో కానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వంద వేలు లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లెక్క తీసుకుంటే ఎవరున్నారు వాళ్ళు ఏ కులాల వాళ్ళు ఉన్నారు మూడు నాలుగు కులాలు తప్ప లేవు ఒక్క దళితుడు దొరుకుతాడా అక్కడ ఒక్క మంగళాయం దొరుకుతాడా ఒక్క చాకలి లేదా ఇంకెవరున్నా బీసీలు ఎస్సీలు ఎస్టీలు దొక్తారా ఉండరా లక్షల కోట్ల సంపద ఎక్కడ పోగైంది ఎందుకు పోగైంది అక్కడే ఎందుకుంది అంటే చాలా మంది వాళ్ళ వాళ్ళు చెప్పేది ఉంటారు కదా కష్టే ఫలి స్వయం కృషి అని చెప్తారు కదా నిజంగానే కష్టం ఫలిస్తుందా అంటే మరి కష్టపడింది ఎవరే నీ తాత నా తాత కష్టపడలేదా మీ అమ్మమ్మ కష్టపడలేదా మన తాత ముత్తాతలు కష్టపడే కాదు సోమర్ ఇంట్లో పండుకోర్రా నాలుగు మాటలు చెప్పుకుంటా పొట్ట పోసుకొని బతికిర్రా మరి శ్రమంత ఎక్కడికి పోయింది ఆ మనుస్మృతి పరాశర స్మృతి లేదా రామాయణం మహాభారతం ఏ గ్రంథమైనా తీసుకోండి మనం అనువాదం అంటే కేవలం మనుస్మృతి అనే కాదు ఏ గ్రంథమైనా తీసుకోండి ప్రతి గ్రంథంలో ఉన్న భావజాలం ఏమిటది శూద్రులకి సంపద నిషేధం సో వేల ఏళ్ళ నుంచి సంపద నిషేధించి సంపద అంతా దగ్గర పోగైన తర్వాత ఇక ఆ సంపదను వదులుకోవడానికి వాళ్ళు ఎందుకు సిద్ధంగా ఉంటారు ఆ రాజ్యాధికారాన్ని వదులుకోవడానికి ఎందుకు సిద్ధంగా ఉంటారు కాబట్టే దాని నుంచి ఖచ్చితంగా రాజ్యాధికారం లేదా ఆ సంపదని మనం లాక్కోవాల్సిన అవసరం ఉంది అది లాక్కోవడానికి లాక్కోవాలి అంటే ఎలా సాధ్యమవుతుంది ఈవెన్ కుల నిర్మూలన ఎలా సాధ్యమవుతుంది అనేది అంబేద్కర్ ఒకటి చెప్తాడు కులాంతర వివాహాలు లేదా సహపంక్తి భోజనాలు లేదా ఇంకేవైతే చేస్తున్నావో ఇవన్నీ అన్ని సంస్కరణ కార్యక్రమాలు కేవలం సాధనాలు మాత్రమే కానీ ఎప్పుడూ ఈ కుల నిర్మూలన జరిగి మనకి మనం సమానత్వాన్ని సాధిస్తామంటే ఆయన చెప్పేది ఏంటంటే శాస్త్ర గ్రంథాల దాస్య బంధనాల నుంచి ఆ బానిస సంఖ్యల నుంచి మనం విముక్తం కానంత వరకు ఇది ఇలాగే కొనసాగుతుంది మనం దాని నుంచి విముక్తమై బయటికి రావాలి అంటాడు అది జరగాలి అంటే జ్ఞానం పెరగాలి అంటే ప్రశ్నించే తత్వం సందేహోల్లాసం మనకు ఉండాలి అంటాడు మెథడ్ ఆఫ్ సైన్స్ ఈరోజు అదే చెప్తుంది సైన్స్ అదే చెప్తుంది క్వశ్చన్ ఈజ్ ఇంపా ఫస్ట్ థింగ్ ఇన్ ద మెథడ్ ఆఫ్ సైన్స్లో మొట్టమొదటి భాగం అదే చెప్తుంది కాబట్టి దీన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు అందుకనే మనం ఈ అంశాలన్నిటిని గురించి కూడా మన ప్ర వాళ్ళకి తెలియాలంటే భారత రాజ్యాంగం యొక్క ఆ తాత్విక దృక్పథం జనానికి వెళ్ళాలంటే ముందు రాజ్యాంగం అందరి దగ్గరికి రావాలి అందుకే డిమాండ్ వచ్చింది రాజ్యాంగం మన అందరికీ రావాలి ఇప్పుడు అందరికీ రావాలన్నప్పుడు నాకు అర్థంగా ఉంది ఏంటంటే అసలు ఇంత మనం ఇంతసేపు ఇంత గట్టి ఎందుకు డిమాండ్ చేయాలి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆర్ఎస్ఎస్ నాయకుడు ఆయన తెలుసుకోవాలి మనం అదే ఎందుకనే ఎందుకనే ఈ డిమాండ్ నువ్వు నేను చేసేది కాదు మిత్రమా మనం అంటే మనం ఖచ్చితంగా చేస్తాము చేయాలి కానీ ఈ డిమాండ్ ఎవరు చేయాలి భారతదేశంలో పార్లమెంటులో ఒక చేతిలో కుడి చేత రాజ్యాంగాన్ని ఎడమ చేత మనుస్మృతిని పట్టుకొని ఈ మనుస్మృతి వద్దు ఈ మనుస్మృతి తరతరాలుగా అణిచివేసింది భారత రాజ్యాంగమే ఉండాలని మీ రాహుల్ గాంధీ చెప్పిండు కదా చెప్పిండా లేదా నాకు ఇంకా పెద్ద అనుమానం అరే చెప్పడమే కాదు మిత్రమా రాష్ట్ర కమిటీలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీలో సంవిధాన కమిటీ ఒకటి వేసిండు రాజ్యాంగ రక్షణకు కమిటీ ఉంది మన చాలా మంది దాంట్లో ఉన్నారు నేను అనేది మరి మంది ఉన్నారు కదా అసలు సంవిధాన కమిటీ వేసిన వాళ్ళు పెట్టమనే కదా మనం అడుగుతాను జై అని వాళ్ళ నినాదం కదా మనం ఆ సంవిధానే కదా పాఠ్య ప్రణాళికలో పెట్టమని అడుగుతున్నావు నువ్వు పెట్టాల్సింది పెట్టలేదు కాబట్టి కేవలం మాటలు చెప్తున్నావు కాబట్టి నీ కమిటీ చేయాల్సిన పని నువ్వు చేయట్లేదు కాబట్టి మీ నాయకుడు చెప్పిన పనే నువ్వు చేయట్లేవు కాబట్టి మేము డిమాండ్ చేయాల్సి వస్తుంది అందుకనే అసలు మూడు నెలలు రథయాత్రలు నిరార దీక్షలు ఆమరణ నిరార దీక్షలు చేసే అవకాశం మాకెందుకీ అలా తెచ్చిపెట్టరాదు నువ్వే అది లేకపోతే ఖచ్చితంగా ఆ అంజన్న అనుకున్నది చేస్తూనే ఉంటాడు అవన్నీ కాబట్టి అవన్నీ ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా ఇది ప్ర ప్రతి దగ్గర నేను ఎందుకు ఆరు నుంచి పదహనంగానే ఆరో తరగతి చెప్పినా మళ్ళీ పదో తరగతులు ఎందుకు అంటారు నేను అమెరికన్ టెక్స్ట్ బుక్స్ చూస్తున్నాను అక్కడ మెథర్ ఆఫ్ సైన్స్ అని ఉంటుంది మాకు సైన్స్లో మెథడ్ ఆఫ్ సైన్స్ అని ఉంటుంది మెథడ్ ఆఫ్ సైన్స్ ఆరు నుంచి పీజీ దాకా ఉంటుంది ప్రతి తరగతిలో టెక్స్ట్ బుక్లో ఇది ఉంటుంది నాకు అర్థం కాదు ఆరు నుంచి పద్ దాకా ఏం చెప్తారు బాబా ఇక నాలుగు ముచ్చట్లేదు కదా అనుకున్నాను కానీ ఏం చెప్తారు ఆరో తరగతి వాళ్ళకి ఆరో తరగతి స్టాండర్డ్ ఉంటుంది ఏడో తరగతి వేరుకేసే స్టాండర్డ్ వేరుంటుంది ఎనిమిది పోయేసరికి ఇట్లా అయ్యి పీజీకి పోయేసరికి మొత్తం ఒక పట్టు వచ్చేస్తుంది సో రాజ్యాంగం కూడా అంతే కదా నువ్వు ఆరో తరగతిలో మొత్తం రాజ్యాంగం మూడు వందల తొంభై చెప్పలేవు కదా ఆర్టికల్స్ అన్ని ఆర్టికల్స్ నేర్చుకొని ముందు దాని ఎస్ఎన్స్ ఏందని చెప్పుకుంటూ ఆ స్టాండర్డ్ పెంచుకుంటూ పీజీకి వచ్చేసరికి రాజ్యాంగం మీద ఒక ఎక్స్పర్ట్ ప్రతి ఒక్కళ్ళు అయ్యేట్టు చేయగలిగితే అది సాధ్యమవుతుంది కాబట్టి రా రేవంత్ రెడ్డి గారు మీ బాధ్యత అది ఇట్ ఈస్ యువర్ డ్యూటీ అడగడం మా హక్కి అడగడం మా అధికారం కూడా ఎట్లనో నీ కోట్లేసినందుకు నీ బాధ్యత అది మీ ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత అది మీరు తప్పకుండా చేసి తీరాలని ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా ఈ విధంగా చేర్చాలని డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో జేబిఎం మహాసేన ఇంక ఇతర సంఘాలన్నీ కలిపి తీసుకునే ఈ రాజ్యాంగాన్ని మన పాఠ్య ప్రణాళికలు చేర్చాలని ఇంకేవైతే కొన్ని డిమాండ్స్ ఉన్నాయో వాటికి మిగతా అంటే కొన్ని చెప్పి నేను ఎంతో ముందు అంజానికి అవి సాధ్యంగానే కూడా చాలా ఉన్నాయి అవి కాదు కానీ సాధ్యమయ్యేంతవరకు మనం ఆ డిమాండ్స్ నెరవేర్చుకునే ప్రయత్నం చేద్దామంతే చెప్తూ ఖచ్చితంగా ఈ కార్యక్రమం మీరు ఏ ఉద్యమాలు నిర్వహించినా దానికి విజ్ఞాన దర్శిని అదేవిధంగా నేను కూడా మద్దతుగా నిలబడతాను చెప్తూ థ్యాంక్ యూ మిత్రుల ధన్యవాదాలు